కార్తీక్ జ్యోత్స్న ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. దీప ఒక చోట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన కార్తీక్ కారు ఆపి దీప దగ్గరకు వచ్చి, ఏంటి దీప ఇక్కడ కూర్చున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అని, అది ఏం జరిగిందని అడుగుతారు. శౌర్య కనిపించడం లేదని చెప్తారు. స్కూల్లో లేదా అంటే లేదు. టీచర్స్ని అడిగావా అంటే అడిగాను, ఈరోజు స్కూల్లో గంటన్నర ముందే వదిలేశారంట, అప్పటి నుంచి నేను ఈ చుట్టుపక్కలంతా వెతికాను, ఎక్కడా కనిపించలేదు అని అంటుంది. దాంతో కార్తీక్ ఇలా అంటాడు, నువ్వు మరి నరసింహ దగ్గర అంటే నరసింహ దగ్గర కూడా వెళ్ళాను అని జరిగిన విషయం మొత్తం కూడా చెప్తుంది. దీప నరసింహ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో మొత్తం కూడా సోదా చేస్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ అత్తయ్య ఇలా అంటుంది, ఏంటి దీప ఏం చేస్తున్నావే, ఇల్లంతా సోదా ఏంటి అని అడుగుతుంది. నా కూతురు ఎక్కడ అత్తయ్య అని అంటుంది. నీ కూతురు ఏంటి ఇక్కడికి ఎందుకు వస్తుంది అంటే నా కూతురు కనిపించటం లేదు, ఇక్కడికి తీసుకొచ్చాడు నరసింహ అని అంటుంది. అసలు ఏం మాట్లాడుతున్నావు, అసలు ఏం జరిగింది అని అడుగుతుంది. ఈ స్కూల్కి వెళ్ళాను కనిపించటం లేదు అని అంటారు. అక్కడే ఉన్న శారద మాత్రం ఈరోజు నరసింహ లేడని, తను కిరాయికి వెళ్ళాడని చెప్తుంది. సూర్యాపేట వెళ్ళాడని చెప్తుంది. అక్కడి నుంచి వాళ్ళు చెప్పింది నిజమే అని నమ్మేసి వెళ్ళిపోయి మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు. మొత్తం రోడ్డు పక్కన ఒక పక్క కార్తీక్, ఒక పక్క దీప వెతుకుతూ ఉంటారు. ఇదంతా నచ్చని జ్యోత్స్న మాత్రం చిరాగ్గా చూస్తూ ఉంటుంది. కారు ఎక్కించుకొని ఇదంతా ఏంటి బావా, ఎవరి కోసమే నన్ను పట్టించుకోకుండా ఇలా చేస్తున్నారని మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి శౌర్య ఎక్కడికి వెళ్ళింది? శౌర్యని నరసింహ కిడ్నాప్ చేశాడా? అసలు ఏం జరగబోతుంది అనేది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది. ఇలాంటి లేటెస్ట్ వీడియోలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.